Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
శివశక్త్యాత్మకమైన శ్రీ విద్యని మనం చెప్పుకుంటున్నాం. ఈ శ్రీ విద్య చెప్పడం రెండు విధాలు. మంత్రము, యంత్రము, ఉపాసన వాళ్ళు ఇందులో ఉన్నారు చాలామంది, వారికి నమస్కారం. ఏ ఉపాసన లేకుండా భక్తిగా కూర్చున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా శ్రీ విద్యోపాసన జరిగిపోతుంది. మంత్రం పెట్టుకోవచ్చా ఇంట్లో అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒకటే ఆన్సర్, మంత్రం ఉంటే యంత్రం అంతే. ఇక్కడ మంత్రం లేనప్పుడు యంత్రం అనవసరం. అమ్మవారి రూపం విగ్రహం పెట్టుకోండి, తప్పులేదు. ఎందుకంటే ఆ విగ్రహంలో ఏముందో ఇందులో అదే ఉంది. ఇక్కడ మంత్రం యంత్రం కలిసి ఉంటాయి. మంత్రోపాసన ఉన్నవాళ్ళు గురువుల్ని ఆశ్రయించి తంత్రం తెలుసుకుని మంత్ర యంత్రాన్ని ఉపాసించాలి. అది ఉపాసనా ప్రక్రియ. కానీ జ్ఞానానికి భక్తికి మంత్రం యంత్రం తంత్రం అక్కర్లేదు. అందుకే మంత్రగమ్య యంత్రగమ్య తంత్రగమ్య అనకుండా భక్తిగమ్య భక్తిప్రియ భక్తివశ్య అన్నారు ఇక్కడ. కానీ భక్తితో వివేకాన్ని ఉపయోగిస్తూ జ్ఞానాన్ని తెచ్చుకుని విశ్వమంతా శివశక్త్యాత్మకం, విశ్వమంతా శివశక్త్యాత్మకం, ఆఖరికి నా యొక్క పాదములు మొదలుకొని శిరస్సు వరకు అంతా శివశక్త్యాత్మకమే అని తెలియాలండి ఇక్కడ. అప్పుడు శివశక్తి తప్ప ఏమీ లేదు. ఏమీ లేదన్ను నువ్వేమిటి? అది కూడా అందులోనే కలిసిపోయి అహం బ్రహ్మాస్మి అయింది ఇక్కడ. ఆ చిచ్చక్తితో ఉన్న బ్రహ్మమును తెలుసుకున్నట్టు అయింది. చిచ్చక్తితో ఉన్న బ్రహ్మం అనేది పొరపాటు మాటే. చిచ్చక్తితో ఉన్న బ్రహ్మమేమిటి? చిచ్చక్తియే బ్రహ్మము. అందుకే చిచ్చక్తి మాత్ర అని శంకరులు చిచ్చక్తి మాత్ర అన్నప్పుడు విడిగా రెండుగా చూడడం, శక్తితో ఉన్న శివుడు అదేమిటండి మాట, వాళ్ళ ఆవిడితో ఉన్న ఆయన, అసలు వాళ్ళిద్దరికీ వేరు లేదు. వేరు లేదని చెప్పడానికి అర్ధనారీశ్వర తత్వం పట్టుకున్నారు. అప్పుడప్పుడు సరదాగా ఇద్దరు వేరువేరుగా ఉంటారంతే ఇక్కడ అని చెప్తూ ఈ నవవ్యూహంతో జగత్తును నడిపేటువంటి వారే నవావరణంలో నిండిపోయిన శ్రీచక్ర స్వరూపంగా ఉన్నారు. ఇప్పుడు నవావరణలు ఏంటో తెలిసిపోయింది కదా అందరికీ. ఇంకేం నవావరణ? దీనికి ఏ యంత్రం గీయాలి, ఏ బొమ్మ గీయాలి? భక్తి ఉండి శివశక్తులు తప్ప మరొకటి లేదనే భావం కలిగితే ఇంకేం కావాలండి? మొట్టమొదటి భక్తి ఎలా మొదలవుతుందంటే ఉన్నదంతా శివశక్తులే, నేననేది లేదు, నా అహంకారం లేదు అంటట. ఉన్నదంతా శివశక్తులే, నీ అహంకారం లేదు, మరేం చేసావు? అర్పించేసావు. అర్పించక ఏమైంది? నదిలో నది సముద్రంలో కలిస్తే ఏమైంది? సముద్రమైంది. కట్టి నిప్పులో కలిస్తే ఏమైంది? ఎంతమంది చెప్తున్నారు ఏంటండి? నేను కట్టి నిప్పులో కలిస్తే ఏమైందని అడిగాను, అంతేగాని పురాణంలో ఉపనిషత్తులో శ్లోకం ఏంటని అడగలే. కట్టి నిప్పులో కలిస్తే ఏమైంది? నిప్పు అయ్యింది. నది సముద్రంలో కలిస్తే నది అయ్యింది. కనుక అహాన్ని శివశక్తికి అర్పిస్తే భక్తి, శివుడిలో ఐక్యం చేస్తే ముక్తి. మరొకట్లేదు ఇక్కడ. అర్పిస్తే కానీ ఐక్యం లేదు. కట్టె నిప్పులో అర్పించడం భక్తి, నిప్పులో నిప్పైపోవడం ముక్తి, అంతే ఇక్కడ. అందుకే ఆ శివశక్తిపై భక్తి కలిగి శివశక్తి ఐక్య సిద్ధి మనం పొందగలిగితే శివశక్తి ఐక్య రూపిణి అయిన లలితాంబికని మనం దర్శించగలం. ఆ దర్శనం ఇప్పటి వరకు మనకు జరిగింది. శివశక్తి సందర్శనమైంది.
మన కొణత్కాంచీదామా అని ఒక్కసారి మెరుపు మెరిసినట్లు వచ్చిన తల్లి నిన్న తన ఖాళీ రూపం చూపించి టైం రాని నేను వస్తానంది. ఆ కాలం వచ్చింది. ఇవాళ తన కూర్చున్నటువంటి ఆ స్వరూపాన్ని మొత్తం ప్రదర్శింపజేసింది. అందులో శివుడు ఉన్నాడని మనకు తెలిసిపోయింది. కానీ కామాక్షి రూపంలోనే శివుడు ఉన్నాడు, వేరే చూడక్కర్లేదయ్యా అని చెప్పారు. శివశక్తి రూపిణి లలితాంబిక, ఆవిడే కామాక్షి కామదాయిని ఆ తల్లి. అటువంటి మనలో ఉన్న పంచతన్మాత్రల్ని, మనస్సుని, రాగద్వేషాల్ని పట్టి ఆడిస్తున్న అహం రూపమైన చిక్శక్తిని అహమనే నేను భావిస్తున్నాను అని అహమిత్యేవ విభావయే భవానీం, అహమితి ఏవ విభావయే, అహమని మాత్రమే నేను భావిస్తున్నానది అహం బ్రహ్మాస్మి లాంటి మహావాక్యం అండి. మామూలుగా ఫస్ట్ లెవెల్ ట్రాన్స్లేషన్ ఎలా ఉంటుందంటే నేను ఈ రూపాన్ని ఇలాగే భావిస్తున్నాను ఉంటుంది. తర్వాత అహమని నేను భావిస్తున్నాను, తెలుసుకుంటున్నాను అని చెప్తున్నారు. అది కూడా పంచకృత్యముల యందు ఒకరు శేషి ఒకరు శేష అవుతూ ఏ విధంగా నిర్వహిస్తారు అని చెప్తూ ఇది కృత్య సామ్యం అంటారు. అదేవిధంగా మరొక సామ్యం నామసామ్యం, రెండవది రూపసామ్యం, తర్వాత అధిష్టాన సామ్యం చెప్పుకున్నాం. ఈ విధంగా నామసామ్య, రూపసామ్య, కృత్య సామ్య, అధిష్టాన సామ్యములు నాలుగు సామ్యములు. ఈ నాలుగు సామ్యములు యందు వారు ఒకే స్థితిలో ఉంటారు కానీ అవస్థా సామ్యం అని ఒకటి చెప్పబడింది. అంటే ఒకరు ఒక అవస్థలో ఉంటే ఇంకొకరు ఇంకొక అవస్థలో ఉండకుండా ఇద్దరు ఒకే స్థితిలో ఉండడాన్ని అవస్థాసామ్యము అని అంటారు. ఈ అవస్థాసామ్యము నాలుగింటిలోనూ కనబడుతూ ఉంటుంది కనుక అవస్థాసామ్యాన్ని ప్రత్యేకంగా మరి చెప్పనక్కర్లేకుండా నాలుగింటిలోనే అంతర్లీనం చేయవలసినది. నిన్న మనం అధిష్టాన సామ్యం గురించి చెప్తున్నాం. నామసామ్యం గుర్తున్నది కదా, ఉభయులకి కూడా నామములొక్కటే మొత్తం కూడా. ఆ మాటకొస్తే శివ, శంభు ఈ నామములకు స్త్రీలింగ శబ్దములన్నీ అమ్మవారు చెప్పుకున్నాం. అంతేకాదు నారాయణ, ఇంద్ర ఈ శబ్దములు కూడా మనం శివనామముల కిందనే భావన చేయాలి. ఎందుకంటే శివుడు వేరు నారాయణుడు వేరు కాదు. పుంరూపమైన దేవతలన్నీ శివరూపములైతే స్త్రీ రూప దేవతలన్నీ అమ్మవారి రూపములు. కనుక ఆయన నారాయణుడు అయితే వాడు నారాయణి అయింది, అని ఇంద్రుడైతే ఆవిడ ఐంద్రి అయింది, అని విష్ణువు అయితే ఆయన వైష్ణవి అయింది. ఎందుకంటే శాస్త్ర ప్రకారంగా నారాయణ నామములు శివనామములు రెండు లేవు, అన్నీ ఒకే పరమేశ్వరుని యొక్క నామములు, పరమాత్మ యొక్క నామములే. ఆయన విష్ణువుగా ఉపాసిస్తే విష్ణు భక్తులు, శివునిగా ఉపాసిస్తే శివభక్తులు. ఇది తెలుసుకుంటే నామసామ్యం మనకు అర్థమైంది. రూపసామ్యం అలాగో చెప్పుకున్నాను, మహాకాలుడైతే వాడు మహాకాళి, దానికి తగ్గట్టు నామసామ్యం ఉంది, రూపసామ్యం కూడా ఆ విధంగానే ఉంటుంది. అలాగని మహాకామేశ్వరి అయితే ఆవిడ మహాకామేశ్వరుడు అయ్యాడు. కానీ ప్రతి నామము ఉభయులతో మనకు కనబడుతూ ఉన్నది. ఆయన పశుపతి అయితే ఈవిడ పశుపతి నామం దొరకకపోయినా పశుపాస విమోచనైన నామం దాని యొక్క స్త్రీలింగ శబ్దమే. ఈ విధంగా నామసామ్య, రూపసామ్య, కృత్య సామ్యములు అయ్యాయి. అధిష్టాన సామ్యాలు నిన్న మనం చెప్పుకుంటూ శివశక్త్యోశ్చ మేళనం లింగముచ్యతే. శివలింగం అనగానే శివశక్తులు ఉభయులు కలిసే శివలింగముగా చెప్పబడుతున్నది. అది ఎటువంటి తత్వము అంటే ఈ చిచ్చక్తితో కూడిన పరమేశ్వర తత్వం శివలింగంలో వ్యక్తమవుతుంది. చిచ్చక్తి గుర్తుంది కదా, మామూలుగా చెప్పుకున్నామా? మరపురాని విధంగా పది బాలు నాటేలా చెప్పుకున్నాం. కనుక చిచ్చక్తి ఇది ప్రధాన శక్తి. దాని నుంచే సర్వశక్తులు వ్యక్తమయ్యే గనక చిచ్చక్తిని మూలశక్తిగా మనం భావన చేస్తూ చిచ్చక్తితో ఉన్న శివుని లింగమనందు మనం ఆరాధన చేస్తున్నాం. కనుక లింగమునందు కూడా శక్తి సహిత శివుని ఆరాధిస్తున్నామని తెలుసుకోవాలి. ఇప్పుడు అధిష్టాన సమయంలో అమ్మవారిని ఆరాధించే అధిష్టానం ఏదంటే శ్రీచక్రం. ఈ శ్రీచక్రంలో అమ్మవారు ఎలా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. అయితే నేను ఎక్కువ టెక్నికల్ డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు, కానీ అసలు చెప్పకుండా వదలట్లేదు. ఒక శ్రీచక్ర స్ఫురణ మనస్సులో వచ్చేటట్టు చేస్తున్నాం. శ్రీచక్రం మీ అవగాహన ఉన్న వాళ్ళు గ్రహించవచ్చు, అవగాహన లేకపోయినా శ్రద్ధగా వింటే మనస్సులో శ్రీచక్రం లిఖించబడుతుంది. ఆ మాటకొస్తే ఇక్కడ ఎంతమంది ఉన్నారో అన్ని శ్రీచక్రాలు ఉన్నాయని లెక్క తెలుసుకోండి. ప్రతి వ్యక్తి ఒక శ్రీచక్రమే. చక్రము అంటే ఒక సమూహము, శక్తి సమూహంతో అమ్మవారు ఉంటారు కనుక అది శ్రీ చక్రము అయింది. ఇక్కడ బ్రహ్మాండమంతా పెద్ద శ్రీచక్రం, బ్రహ్మాండంలో ఉన్న పిండాండాలన్నీ శ్రీచక్రాలే. మనలో చైతన్యం ఉంటేనే కదా మనం ఉండగలుగుతున్నాం. ఆ చిద్రూపమైన శక్తి మనలో ప్రవహిస్తోంది, ప్రసరిస్తోంది. ఈ ప్రవాహము ప్రసరము ప్రసరణము రెండు ఒకటే అర్థము, ఫ్లో అని అర్థంలో తీసుకుంటాం. ఆ చిచ్చక్తి ఎక్కడెక్కడ ఫ్లో అవుతుంది అంటే ఎక్కడ ఫ్లో కావట్లేదని ప్రశ్నిస్తుంది ఇక్కడ. ఇందుగలడందులేడిన సందేహం వలదన్నట్లుగా మొత్తం తిరియగుర్ధమధశాయి రశ్మయస్తస్య సంతత సంతాపయతి స్వందేహం ఆపాత్ తలమస్తక. తిరియకూర్ధ్వం అధశాయి రశ్మయ, రశ్మయ అంటే కిరణాలు అని అర్థం ఇక్కడ. ఆ కిరణాల రూపంలో చైతన్య శరీరం అంతా నాడీ మండలాల్లో అంతా ప్రసరిస్తుంది. అది ఉంటేనే మనం ఉండగలుగుతున్నాం. కానీ ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చుని మనలో ప్రసరిస్తున్న చిచ్చక్తిని ఒక్కసారి గమనించడమే గొప్ప ధ్యానం, అది గొప్ప సాధన. అందుకే నీ శరీరమే శ్రీచక్రం అయ్యా అని శాస్త్రం మనకు చెప్తుంది. కానీ విడిగా యంత్రం పెట్టుకుని చేయాలంటే మాత్రం గురూపదేశం, పద్ధతి ఇవన్నీ ఉండాలి. నువ్వే శ్రీయంత్రం అయి ఉన్నావు కదా, అది పరిశీలించే ప్రయత్నం చేద్దాం. శ్రీచక్రం మీద ఒక అవగాహన, మధ్యలో బిందువు ఉంటుంది శ్రీచక్రానికి. ఈ బిందువే అత్యంత ప్రధానమైనది. ఆ బిందువు ఎందే చిచ్చక్తి శివుడు కలిసి ఉంటారు. దీనికే బైందవాసన అనే నామం మనం లలితా సహస్రంలో చెప్తున్నాం. బిందువునందు ఆసీనయ్య ఉన్నటువంటిది ప్రధానమైన శక్తి. అక్కడి నుంచి కిరణాల్లాగా అమ్మవారి నుంచి శక్తులు ప్రసరిస్తూ ఉంటాయి. ఆ కిరణములు ఏవైతే ఉన్నాయో అవి మిగిలిన ఎనిమిది ఆవరణల్లో ఉంటాయి. ఎనిమిది ఆవరణలో అనేక మంది దేవతలు ఉంటారు. దేవతలు అంటే అమ్మవారి యొక్క శక్తులు. అమ్మవారు అంటే శివుని యొక్క అవిభాజ్యమైన శక్తి. కానీ శివశక్తి నుంచి ప్రసరించేటటువంటి దేవతా సమూహమంతా ఆవరణలో కూర్చుంటారు. ఈ ఆవరణ దేవతల పేర్లే మనం ఖడ్గమాల పేరుతో చదువుకుంటూ ఉంటాం. అందులో చెప్పబడుతున్నవి ఈ ఆవరణలో ఉన్న దేవతలే. అయితే ఆవరణలో ఉన్న దేవతలని మన శరీర చక్రాన్ని నిర్వహిస్తుంటారు. ఎక్కడెక్కడ ఏ దేవత ఉంటుందో చెప్పాలి అంటే శ్రీచక్రం మీద పెద్ద ఉపన్యాసం అవసరమవుతుంది, కానీ నేను దాని జోలికి వెళ్ళడం లేదు ప్రస్తుతం. కానీ శ్రీచక్రం అంటే చిచ్చక్తి చిచ్చక్తి మాత్ర శివ. నేను గుర్తుంది కదా శంకర భగవత్పాదులు కేనోపనిషత్ భాష్యంలో చెప్పిన మా మాట చిచ్చక్తి మాత్ర అన్నారు. ఇక్కడ మాత్ర అంటే స్వరూపము, చిచ్చక్తి స్వరూపమైన శివుడు. అందుకని చిచ్చక్తితో ఉన్న శివుడు అనకూడదు, చిచ్చక్తి శివుడు అంత అవిభాజ్యంగా ఉంటారు ఇక్కడ. అలాంటి ఆ పరమేశ్వరుడు బిందువునందు ఉంటాట. బిందువు అంటే అత్యంత సూక్ష్మం అని అర్థం, అత్యంత సూక్ష్మమైన బిందువు. ఆ సూక్ష్మమైన బిందువు నుంచి శక్తి ప్రసరిస్తూ క్రమక్రమంగా ఎనిమిది ఆవరణలో విస్తరించింది. ఎనిమిది ఆవరణలే విశ్వమంతా, ఎనిమిది ఆవరణలే మన శరీరం అంతా కూడా. ఎనిమిది ఆవరణలో ప్రసరిస్తున్నది సూక్ష్మమైనటువంటి చిచ్చక్తితో కూడిన ఆత్మయే. అది బిందు స్థానంలో ఉన్నది. ఆ బిందువు నుంచి ఇదంతా వస్తుంది. బిందువు సూక్ష్మం, శ్రీచక్రం స్థూలంగా కనబడుతుంది, బిందువు అత్యంత సూక్ష్మముగా ఉంటుంది.
For more videos like this, subscribe Big T V channel.